రైతులకు యూరియా కొరతకు బీఆర్ఎస్ పార్టీ స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించిన ధర్నా కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్న మక్తల్ మాజీ శాసనసభ్యులు Chittem Rammohan Reddy రైతులకు సకాలంలో పూర్తి స్థాయిలో యూరియా సప్లై చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమైందని అన్నారు. ఇప్పటికైనా రైతులకు పూర్తి స్థాయిలో సమయానికి యూరియా కొరతను తీర్చాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పి నరసింహగౌడ్తో పాటు పట్టణ అధ్యక్షులు చిన్ని హనుమంతు, వివిధ మండలాలకు సంబంధించిన మండల అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొని ప్రసంగించారు.
ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కూడా కావచ్చు, మాకు ఇబ్బంది ఏం లేదు. రైతుల నోరు కొడితే నీకు నీకు ఐదేళ్ళు నీకు లోపలికి పో, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఎన్నో పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని భయపెట్టి ఇంకా చూస్తున్నారు. ఇక్కడ భయపడే టాటా షాప్లకు ఎవడో భయపడాడు సార్. నువ్వు తినే తిండి కూడా ఈ
రైతు ఈ రైతు పండిస్తేనే నీ ఐదేళ్లు లోపలికి పోతే తప్పిస్తే
వేరే ఏం కాదు. నీకు నీ కడుపు నిండాలంటే కూడా రైతు పంటనే పండియాలి.
బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని ఎండగడుతుంది, తప్పకుండా రైతులకు సహకరిస్తుంది. ఏదున్నా నీళ్లు గాని, ఎరువులు గాని, బోనస్ గాని, ఈవెన్ మొన్న మొన్న వేసిన ఏదైతే రుణమాఫీ అంటాడు కదా, ఆ రుణమాఫీ విషయంలో కూడా ఎంతో మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు మాకు ధర్నా కార్యక్రమం చర్చించక రాలే, కానీ తప్పకుండా దాని విషయంలో కూడా రోజు మళ్ళీ ధర్నా కార్యక్రమం అన్ని మొత్తం సేకరిస్తాం. తీసుకొచ్చి ఎవరికి రాలేదు వాళ్ళందరూ ముందర కూర్చోబెట్టి ఇదే Ambedkar Chowrasta Dharna చేసి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. వచ్చేటట్టు కూడా రైతులకు చేస్తాం. ఇది ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి రైతులకు పెద్దపీట వేసి ఈ రోజు భారతదేశంలోనే తెలంగాణ అంటే నంబర్ వన్ స్థాయికి తీసుకుపోయాడు కేసీఆర్ సార్. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయికి తీసుకుపోయి పెట్టిండో మనకు తెలియదు. ఇవాళ కింద నుంచి మొదలుకున్నామా, మళ్ళా కింద ఎక్కడ కూలిపోయినామా మనకు తెలియదు. ఆ స్థితికి తీసుకొచ్చి పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏదైనా పైసలు అడిగితే రైతులు పోయి ఏదైనా చెప్తే మా దగ్గర ఇప్పుడు లేవు, తర్వాత మాట్లాడతాం, తర్వాత చూద్దాం, ఇదే పరిస్థితి. కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి వచ్చిన దాఖలాలు లేవు. దయచేసి ఇవన్నీ రావాలి. ఎట్లయితే కేసీఆర్ సార్ దాని ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా, లేకపోతే మిమ్మల్ని వంగబెట్టి మెడ వంచి చక్కగా చేసి అన్ని తీర్చని విధంగా నడిపిస్తాం. అది కేసీఆర్ ప్రభుత్వం అంటే. Thank you.